అండి, గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి గ్రీనరీ చాలా బాగుంది కదా. మార్నింగ్ మార్నింగ్ ఇలా వ్యూ చూసుకుంటూ డే స్టార్ట్ చేస్తే ఆ సన్సెట్ చూడండి ఎంత షైనీగా వస్తుందో, అండ్ పక్షుల సౌండ్లు ఇలా అనేది నా డే అనేది ఇవాళ స్టార్ట్ అయ్యింది. బయట వ్యూ చూసాక మొత్తం పీస్ఫుల్ మైండ్ అనేది ఏర్పడుతుందండి నాకైతే. అంటే మార్నింగ్ మార్నింగే చాలా ఎండ వచ్చేసింది ఇవాళ. ఇంకా నేను లేవడం, బాబుని రెడీ చేసేసి, ఇంకా బాబుకు మాత్రం ఇవాళ నేను ఎగ్ రైస్ చేశానండి. ఎగ్ రైస్ చేసి పంపించేశాను. ఇంకా పంపించేసి నేను కిందికి వెళ్ళి అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టుకొని పైకి వచ్చాను. అండ్ చెప్పాను కదా, మార్నింగ్ రైస్ వండేసి బాబు మటుకు ఎగ్ రైస్ చేసి పంపించేసాను. ఇంకా దాంతోపాటు చిన్ను కూడా లేస్తే ఇద్దరిని ఒకటేసారి ఫ్రెష్ అప్ చేయించేసానండి. ఇంకా మార్నింగే పని స్టార్ట్ అయిపోయింది నాది ఫైవ్ థర్టీకే. సో ఇంకా నేను బాబు వెళ్ళాక మార్నింగ్ మార్నింగ్ ఇంకా పూరి చేస్తే బాగుండదు, స్కూల్కి వెళ్తాడు కదండి, ఆయిల్ ఫుడ్ మంచిది కాదని. సో నేను ప్రిపేర్ చేయలేదు. నేను నిన్న వండిన చికెన్ మటన్ కర్రీస్ ఉన్నాయి. సో దానికి కాంబినేషన్గా నేను పూరిని సెలెక్ట్ చేశాను. ఇంకొకటి మెయిన్ రీజన్ ఏంటంటే నేను ఎవ్రీ డే మర్చిపోతున్నాను ఏదన్నా టిఫిన్కి నానబెట్టడం. సో దాని దిక్కెళ్ళి కూడా నేను స్పాట్గా తీసుకున్న డెసిషన్ అండి ఇది. చపాతీకి బదులు ఎప్పుడు చపాతీయే చేస్తాను కదా, సో స్కిప్ చేసి ఇవాళ మాత్రం పూరీ చేశాను. పూరికి అని చెప్పేసి నేను ఫస్ట్ గోధుమ పిండి అండి, ఇది నార్మల్గా మనము రేషన్ షాప్లో గోధుమలు దొరుకుతాయి కదా, అవే తీసుకొచ్చి పట్టిస్తాను. నేను ఏం ఆశీర్వాద్ ఇలాంటివి ఏ బ్రాండ్స్ ఏ పిండి వాడను. ఆ పిండి పట్టించుకొచ్చిన పిండిలోనే జల్లించేసి నేను ఆ పిండిలో వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ అండి, అండ్ కొ ఒక చిన్న టీ గ్లాస్ అంతా పాలు వేసి తడిపాను. ఇంకా మిగతాది క్వాంటిటీని బట్టి మీరు వాటర్ వేసి తడుపుకోండి. లాస్ట్గా కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసి అలా ఒక వన్ అవర్ అనేది నాననివ్వాలి. అలా నాననిస్తే పూరీలు అసలు ఎంత స్మూత్గా వస్తాయో ఒకసారి టేస్ట్ కూడా, టేస్ట్ పరంగా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి చూడండి, టేస్ట్ చేసి చూడండి ఒకవేళ చేయకపోతే కనుక. సో నేను ఇక్కడ వచ్చేసి ఎక్కడ ఆయిల్ అనేది అప్లై చేయట్లేదు, ఎందుకంటే ఆయిల్ అప్లై చేయడం వల్ల ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ కూడా చేసుకుంటుంది. సో నేను పొడి పిండితోనే పూరీలని ప్రెస్ చేస్తున్నాను. యాక్చువల్లీ మీరు ఒకటి పెట్టి దాని మీద కవర్ పెట్టి ఇంకొకటి అలా చేయొచ్చు, ట్రాన్స్పరెంట్ కవర్స్ యూజ్ చేసి. అలా ఫైవ్ సిక్స్ ఈజీగా అయిపోతాయి, ఎందుకంటే చిన్న సైజ్ కదా పూరీలు. సో నేను ఆ టిప్ ఎక్కువగా యూజ్ చేస్తాను. బట్ నాకు టైంకి కవర్ కూడా దొరకలేదు అండ్ పిండి కూడా కొంచెమే ఉంది. సో దానికి వెళ్ళి నేను ఒక్కొక్కటిగానే చేశాను. ఇలా చేసేసి అన్ని పూరీలు పిండి పౌడర్తోనే చేశానండి. అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా డీప్ ఫ్రైకి అయితే చేసేసాను. నేను అక్కడ పక్కడ వచ్చేసి గ్రీన్ టీ కూడా పెట్టుకున్నాను తాగుదామని. బట్ ఇక చిన్ను మా వారు వచ్చేసి ఆకలి అవుతుందని అన్నారు. సో ఇక అది ఆపేసి ఇంకా నేను పూరీలు ఫస్ట్ డీప్ ఫ్రై చేస్తున్నానండి.
చూసారు కదా ఎంత ప్లఫీగా పొంగాయో. అండ్ టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. నేను ఎంత అయితే ఆయిల్ తీసుకున్నానో లాస్ట్ వరకు కూడా మీకు అంతే ఆయిల్ ఉంటుంది చూడండి. అంటే ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేయదు ఈ విధంగా చేస్తే కనుక. నేను ఇంకా పూరీ పిండి అని సపరేట్గా దొరుకుతుంది, హోటల్స్లలో ఎక్కువగా అదే వాడతారు కదండి. సో ఆ పిండి మాత్రం నేను ఎక్కువ వాడను, అంటే హెల్త్ పరంగా అని కాదుగా, ఎప్పుడో ఒకసారి చేస్తాం కదా, ఇంకా నేను అవన్నీ కొనుక్కొచ్చి పెట్టాను, ఎక్కువ చేయనని తీసుకురానండి. సో నేను డైరెక్ట్గా ఇంట్లో ఉన్న పిండి గోధుమ పిండితోనే ఇలా చేస్తాను. చూసారు కదా మీ కళ్ళ ముంగనే పూరీలు ఎంత ప్లఫీగా పొంగుతున్నాయో. సో ఇంకా నేను కర్రీస్ ఏవైతే ఉన్నాయో అవి తీసి పక్కకు పెట్టానండి, ఇంకా అవి వేడి చేయాలి కూడా. సో ఫస్ట్ పూరీలను అన్నీ కాల్చేసుకున్నాను. ఇంకా కొన్నే కదా చేయడము. మిట్టుకు మాత్రం పూరి అంటే చాలా ఇష్టం అండి, బట్ మిట్టు మిస్ అయ్యాడు. ఇంకా ఈవినింగ్కి తనకు కూడా అని చెప్పి నేను ఎక్కువగానే చేసేసాను ఒకటేసారి. ఇంకా కర్రీస్ అన్నీ వేడి చేసేసాను.
ఏంటి చిన్ను నీ చేతిలో?
ఇంకా వేడి చేసేసి ప్లాట్ కాడికి స్టార్ట్ అయ్యామండి మేము తినేసి.
నీ చేతిలో ఏముంది?
పాపుని
ఏడికి తెస్తున్నావు పాపని?
పాపకి పట్టుపోతున్నా, పాపకి పాపకి పట్టుపోతున్నా.
మట్టి పోస్తావా పాపని తీసుకొచ్చి ప్లాట్ కాడాకి? పాపని తీసుకొని వస్తావా వాడికి? తీసుకొచ్చి మట్టి పోస్తావా? బుద్ధుందా నీకేమన్నా?
ఉంది.
ఉందా? ఉంటే పాప మీద మట్టి పోస్తారా? పాపం అది ఎంత తెల్లగా ఉంది, నల్లగా కాదా? మంచిగా ఎత్తుకో మరి, నీ పాప కింద పడిపోతుంది. ఎత్తుకున్నావా? నువ్వు స్నానం చేసినావా? పూరి తిన్నావా? పోదామా ఇంకా? నువ్వు ఇంట్లో ఉండు రాదు, ఎండ కొడుతుంది బాగా. సరే తీసుకురా నీ పాపని. మంచిగా నడువు, ఇక్కడ ర్యాంప్ మీద నుంచి జరుగు, స్టెప్స్ పైకి రా. చెప్పినా పడిపోతావని నీ పాప నువ్వు ఇద్దరు పడ్డారా? నడువు చిన్ను, కింద పడతావు, మెల్లగెళ్ళు. చిన్నది
ఇంకా ప్లాట్ కాడికి వెళ్ళేసి వచ్చామండి. ఇంకా వర్క్ ఏమి వాళ్ళ నడవట్లేదు.
చున్నీయా? ఏం చేసినావు?
అంటే పిల్లర్స్కి ఏవైతే వేసారో పుట్టింగ్ నిన్న అవి
పాపకి కట్టున్నాను.
పాపకు కట్టినావా?
మాత్రం బాక్సెస్ ఓపెన్ చేసి పెట్టారు.
ఏం కట్టినావు పాపకి?
సో ఇక అక్కడ ఒక టూ అవర్స్ పట్టింది.
తుమ్మి కట్టున్నట్టు
అక్కడ వెళ్ళేసి ఇంటికి వచ్చాము. మళ్ళీ ఇంటికి వచ్చి ఇంకా లంచ్
చీర కట్టినావా? చూపి నీ పాప ఎట్లుందో.
చూపండి.
ప్రిపరేషన్ అనేది చేస్తున్నాను.
సూపర్ ఉందా? చూపి నాకు ఒకసారి నీ పాపని మంచిగా చూపి.
బట్ ఇంకా చెయ్యలేదు, చిన్నుతో కాసేపు టైం అనేది స్పెండ్ చేశానండి.
ఉల్టా పట్టుకున్నావు, సీదా పట్టుకో పాపని. చూపి అందరికి పాపని. దూరం జరుగు నువ్వు. చూపి. ఓకే, చాలా బాగుంది చిన్ను, నీలాగానే క్యూట్గా. చీర కట్టినావా పాపకి? నీకు ఇది కూడా ఉందా టాలెంట్?
ఏం చేస్తున్నావు?
ఇంకా లంచ్కి వచ్చేసి నేను చెప్పాను కదా నిన్న హాఫ్ చికెనే వండాను, ఇంకా హాఫ్ ఉండే కదా. సో దానికోసం నేను వచ్చేసి చికెన్ పలావ్ కుక్కర్లో చేస్తానండి. చూడండి ఎలా చేస్తాననేది. ముందుగా చికెన్ ఏదైతే ఉందో అది నీట్గా ముందుగానే వాష్ చేసి పెట్టాను కదా. కుక్కర్లో వచ్చేసి ఓన్లీ చికెన్ వేసి వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఫ్రై అనేది అవ్వనివ్వాలండి. అండ్ దాని పక్కకు వచ్చేసి మార్నింగ్ మనం పూరి కాల్చిన ఆయిల్ ఉంది కదా, అందులోనే వచ్చేసి నేను పొట్ ఆనియన్ని ఫ్రై చేసుకుందామని అది కూడా పెట్టాను డీప్ ఫ్రై కోసం. సో ఆనియన్ని ఫస్ట్ చాప్ సన్నగా చాప్ చేసుకోవాలండి అందులో వేసుకోవడానికి. దాంట్లోకి వచ్చేసి ఒక నేను టెన్ పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. అంటే నా దగ్గర ఇంకా పుదీనా కొత్తిమీర ఏం లేవని చెప్పాను కదా, సో నేను సింపుల్ ప్రాసెస్లోనే చేస్తున్నాను. ఆనియన్ వచ్చేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసేసుకొని ఇక్కడ ఏదైతే కుక్కర్లో నేను చికెన్ పెట్టానో ఇలా డ్రై అయిపోయింది చూసారా, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. అందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అనేది చేయాలండి. పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, ముప్పావు టీ స్పూన్ అంత పసుపు వేసేసి కొద్దిగా ఫ్రై అనేది అవ్వనివ్వాలి. అందులో నేను వచ్చేసి గరం మసాలా అండి, హోమ్ మేడ్ అన్నీ వేసేసి పట్టి పెడతాను నేను, అదే వేసుకున్నాను. అండ్ టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసుకోండి. కారం వచ్చేసి నేను టూ టేబుల్ స్పూనే తీసుకున్నానండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువగా యూజ్ చేశాను, అది కూడా కారం ఉంది నాకు. సో ఈ ప కారం అంతా ముక్కకు పట్టేంత వరకు ఫ్రై అనేది అవ్వనివ్వండి. అవి ఇచ్చిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ అంతా పెరుగు వేయండి. పెరుగేసేసి అది ఒక ఫైవ్ మినిట్స్ అలా కలుపుతూ ఫ్రై చేసిన తర్వాత నేను వచ్చేసి నిమ్మకాయలు ఉన్నాయి కదా, నిమ్మకాయ వచ్చేసి ఇది ఎప్పుడు తెచ్చాను తెలుసా అండి, మనం పూజ గృహప్రవేశ సారీ భూమి పూజకి తీసుకొచ్చాను కదా, అప్పుడు తీసుకొచ్చాను. బట్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. నేను ఏ విధంగా చేస్తాను అనేది నెక్స్ట్ మీకు వీడియోలో షేర్ చేస్తాను టిప్. సో ఒక లెమన్ అనేది పిండేసానండి అందులో. ఒక స్పూన్ సాజీరా, ఒక రెండు లవంగాలు, ఒక పెద్ద మీడియం సైజు పట్టా వేసానండి. వేసేసి మసాలా అంతా ముక్కకు పట్టేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అనేది కుక్ అవ్వనివ్వండి.
ఇంకేవైతే డీప్ ఫ్రై చేసుకున్నామో ఆనియన్ వచ్చేసి అందులో వేసుకోండి. ఏదైతే మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అనేది తీసుకోండి ఇంచుమించుగా. నేను రైస్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి. అందులో ఒక బిర్యానీ ఆకు కూడా వేసాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ ముందే వాష్ చేసి పెట్టుకున్నాను రైస్, అందులో వేసేసానండి. వేసేసి మసాలా అంతా ఒకసారి పట్టేలా కలిపేసుకోండి. కలిపేసుకొని ఇక్కడ వచ్చేసి two and half glass water తీసుకుంటే సరిపోతుంది మీకు, వన్ అండ్ హాఫ్ కాబట్టి. సో కుక్ అయిపోతుంది మీకు పొడి పొడిగా. ఇంకా అన్నీ వేసేసుకొని కలిపేసి వాటర్ వేసి కలిపేసుకొని సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. నాకు కొద్దిగా తక్కువ అనిపిస్తే కొంచెం యాడ్ చేసేసాను. చేసేసి ఇంకా టూ విజిల్స్ అండి సరిపోతుంది. ఇంకేవైతే కిచెన్ మనం వంట చేయడం ఎంత పనో దానికి తగ్గట్టు అక్కడ కౌంటర్ టాప్ అంతా క్లమ్జీగా అయిపోతుంది కదా. ఫస్ట్ నేను ఎక్కడెక్కడి నుంచి ఏవేవి తీసానో అవన్నీ సదిరేసుకున్నానండి. సదిరేసుకొని ఇంకా నేను ఏవైతే అంట్లున్నాయో అవి కూడా వేసేసుకున్నాను షింక్లో తోమడానికి. మొత్తం గజిబిజిగా ఉందని ఫస్ట్ క్లీనింగ్ చేసేస్తాను. అంటే కిచెన్లో మనం ఖాళీగా ఉండం కదండి, సో ఒక పని చేసుకుంటూ ఇంకో పని చేశాను. నేను విజిల్ అయిపోయే లోపల ఇక్కడ అంట్లన్నీ క్లీన్ చేసేస్తాను. కొన్నే ఉన్నాయి, మార్నింగ్ టిఫిన్ చేసినాయి, ఇప్పుడు వంట చేసినాయి కదా, అయిపోతుందని. కొద్దిగా మటన్ గ్రేవీ ఉందండి, అండ్ మార్నింగ్ రైస్ వండేసాను కదా, ఆ రైస్ ఉంది. సో ఇంకా సరిపోతుందని నేను ఈ పలావ్ చేసేసాను. ఇంకా నైట్కి ఇప్పటికి సరిపోతుందండి. ఇంకా అంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను కడిగేసి కౌంటర్ టాప్ మీదనే పెట్టేశానండి. ఇంకా నాకు కుక్కర్ విజిల్ కూడా ఆల్మోస్ట్ అంటే ఒకటి ఎక్కువగానే అయ్యింది నాకు, టూవే సరిపోతాయి, బట్ ఇక త్రీ అయిపోయింది నాకు. సో ఇంకా నేను హాఫ్ చేసేసి స్టవ్ని ఇంకా చిన్ను ఇక్కడ సతాయిస్తున్నాడండి, ఇంకా అన్నం పెట్టమని. సో ఇంకా గబగబా ఫస్ట్ ఆ పని అయితే చేశాను. మళ్ళీ మేము ప్లాట్ దగ్గరికి వెళ్ళేదే ఉంది ఇవాళ. సో తొందర తొందరగా అవన్నీ సదిరేసుకొని అంత హడావిడిగా అవుతుందండి నా పని వచ్చేసి. ఇంకా అంటే టూ విజిల్స్కి అయిపోయాక ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఇక ఏవైతే తోమినవి ఉన్నాయో అన్నీ సదిరేసుకున్నాను. ముందుగానే వచ్చేసి ఇంకా నేను బట్టలు మార్నింగ్ వెళ్ళే ముందే నానబెట్టి వెళ్ళానండి. ఇంకా అవి నానబెడితే మాత్రం తొందరగా వాష్ చేయడానికి ఈజీగా అవుతుంది. సో నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా అప్పుడే మార్నింగ్ అన్ని బట్టలన్నీ నానబెట్టేసాను. ఇంకా డబల్ డబల్ ఉతకడం కాకుండా ఇంకా ఎలా అయిపోతుందంటే నేను మొత్తం క్లియర్గా ముందు షూట్ చేసినంత అయితే చేయలేకపోతున్నాను వీడియో. నేను ఇంకా పూజ చేసుకొని పిల్లల్ని రెడీ చేయించి నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఉన్నవన్నీ ఇంట్లో ఫస్ట్ ఇంకా ఇందులో మీకు కనిపించని పనులు ఇంకెన్నో ఉంటాయి. సో ఇంకా అవన్నీ నేను తీయలేను కూడా. ఇంకేవైతే నాకు వీలు దొరుకుతుందో అవి మాత్రమే షూట్ చేస్తున్నాను. సో నేను ఫస్ట్ గబగబా బట్టలన్నీ నీట్గా వాష్ చేసేసానండి. ఇంకా తింటే అస్సలు నాకు చేయబుద్ధి కాదు మెయిన్ పని. సో ఇంకా ముందు మాత్రం నేను అసలు బట్టలు ఉతికాకనే ఫ్రెష్ అప్ అయ్యేదాన్ని. ఇప్పుడు మాత్రం అలా పాసిబిలిటీ అవ్వట్లేదు. మార్నింగే వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఇక ఫ్రెష్ అయ్యే వెళ్ళాల్సి వస్తుంది. సో దాని దిక్కెళ్ళి ఇంకా నేను మధ్యాహ్నం ఎంత ఎండ కొడుతుందో చూసారు కదండి. టూ డేస్ నుంచి ఇలానే ఎండ ఉంది, అస్సలు బయటికి వెళ్ళనిస్తలేదు. ఇదే ఎండలో తిరగాలి తిరుగుతున్నాము. నేను కాక ఇంకా నాతో పాటు చిన్ను కూడా వస్తున్నాడండి, ఎంత వద్దన్నా వినకుండా. సో ఇంకా బట్టలన్నీ ఫస్ట్ నీట్గా ఉతికే తీసేసానండి. ఇంకా గచ్చి మొత్తం నీట్గా వాష్ చేసేసుకొని ఇంకా బకె బకెట్స్ అంతా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇంకా పెట్టేసి ఇంకా మేము లంచ్ అనేది చేసేసామండి. చేసేసి మళ్ళీ మేము ప్లాట్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి ఇంకా వాటర్ కొట్టే అతను రాలేడంటే వాటర్ కొట్టాము. ఇంకా ఈవినింగ్ మేము రిటర్న్ అయ్యి వస్తుంటే ఇలాగ అనిపించింది. అప్పటికి మిట్టు వచ్చిండు. ఇంకా మిట్టుని చదువుకోవడానికి పెట్టానండి, చదువుకోమన్నాను. ఇంకా ఆయన చదువుకుంటున్నాడు. ఇంకా ఈవినింగ్కి మాత్రం నైట్ ఏవై మార్నింగ్ ఏవైతే వండానో అవి మాత్రం ఉన్నాయండి, ఇంకా వండే అవసరం లేదు. అండ్ నేను మాత్రం ఇవాళ ఇంకా ఏం పని కూడా చేయలేదు, తిని అలానే రెస్ట్ అనేది తీసేసుకున్నాను. అంటే అంత అలసిపోయినట్టుంది. ఇంకా నా డే అనేది మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ షూట్ వరకు ఇలా జరిగిపోయిందండి ఇవాళ మాత్రం. ఇంకా నేను ఏ పని అంటే నైట్ ఇంకా అంట్లు తోమడం ఏవి చేయలేదు ఇందులో వచ్చేసి నేను. అంటే అంత అనీజీగా ఉండే, బాగా హెడేక్ మాత్రం బాగా అవుతుందండి ఎండకి వెళ్ళి రావడం వలన ఏమో తెలియదు. ఇంకా మేము రిటర్న్ వస్తుంటే ఈ మేకల్ని చూసి చిన్న ఆగిపోయాడు. సో అందుకే ఇది షూట్ చేశాను. Thank you so much అండి నా వీడియో అనేది వాచ్ చేస్తున్నందుకు.